అందరికీ నమస్కారం అండి. మీకు కనిపిస్తున్న ఎలివేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ ఇండివిజువల్ హౌస్ మొత్తం G+1 individual house. Entrance granite అయితే స్టెప్స్ ఇచ్చారండి. ఇది మొత్తం టేక్ వుడ్ డోర్ అయితే ఉంది. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చి తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి, మీరు చూస్తున్నారు. మనం ప్రజెంట్ ఉన్నట్లుగా రెంట్కి ఇచ్చుకున్నట్లయితే ఒక 22,000 అయితే రెంట్ అయితే వస్తుంది. New construction house, G+1 house. కింద 2 బెడ్రూమ్ ఉంది, పైన కూడా 2 బెడ్రూమ్ ఉంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను. తక్కువ కాస్ట్లోనే సేల్కి అయితే ఉంది హౌస్ అయితే. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్నటువంటి లైక్ బటన్ని టచ్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇదంతా ఓపెన్ టైప్ కిచెన్ అయితే మీరు చూస్తున్నారు. ఇది కనిపిస్తుంది మీకు ఓపెన్ టైప్ కిచెన్ అయితే. ఇక్కడ అటక్ కూడా ఉంది. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చి తూర్పు అండి. ఇంటి ముందు రోడ్డు 33 అడుగులు ఉంటుంది. G+1 house, bank loan వస్తుంది. సుమారుగా ఒక 85 lakhs వరకు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. ఎస్బీఐ నేషనలైజ్డ్ బ్యాంకుల్లో ఏ బ్యాంకులో అయినా సరే మేమే లోన్ కూడా చేపించి పెడతాం. ఇది మీకు కనిపిస్తుంది మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే చూపిస్తున్నాను. ఇంకా వర్క్ అయితే ఫైనల్ స్టేజీలో ఉందండి. ఓన్లీ సిమెంట్ ర్యాక్స్ మీద సేల్ చేస్తున్నారు. కబోర్డ్ వర్క్స్ లేకుండా చేస్తున్నారు. లేదు కబోర్డ్ వర్క్స్తో కావాలన్నా సరే మీకు చేసిస్తారు. ఇది సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇక్కడ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు, కనిపిస్తుంది మీకు. బాత్రూమ్ అయితే లాక్ చేస్తుంది. మళ్ళీ నేను ఇంకొక వీడియోలో అయితే చూపిస్తాను. ఈ ఇండివిజువల్ హౌస్ కాస్ట్ అయితే 95 lakhs చెప్తున్నారండి. 95 లక్షలు చెప్తున్నారు. విజయవాడ సింగ్నగర్ మంచి లొకేషన్లో ఉంటుంది. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్.